అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆరిక రవీంద్ర, మాది దుగ్గి గ్రామం, సీతంపేట మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. అయితే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ సర్టిఫికేట్ ఉంది, ఇక్కడ అవార్డు కూడా ఉంది. అయితే ఇది నాకు న్యాచురల్ ఫార్మింగ్లో, ప్రకృతి వ్యవసాయంలో నాకు ఇచ్చిన సర్టిఫికేట్ అండ్ అవార్డు. ఇది బెంగళూరులో జనవరి ఇరవై రెండున నాకు ఇచ్చారు. ఈ అవార్డు తీసుకోవడానికి నన్ను ప్రభుత్వం నుండి ఏపీసీఎన్ఎఫ్ వాళ్ళు తీసుకెళ్లారు. అయితే ఈ వ్యవసాయం వైపు యువత రావాలని నేను బలంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వ్యవసాయం ప్రస్తుతం ఉన్న ఈ జనరేషన్లో, ఈ కాలంలో చాలా అవసరం. ఎందుకంటే అతి చిన్న వయసులోనే మనకి అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. చిన్న వయసులో ముప్పై ఏళ్ళ దాటక ముందే మనకి బీపీ, షుగర్, పక్షవాతం లాంటివి, తర్వాత థైరాయిడ్, అరవై ఏళ్ళు దాటాక ఇంకా చెప్పక్కర్లే యూ యూరినరీ బ్లాడర్ అనేసి, పక్షవాతం అనేసి చాలా రకాల జబ్బులు వస్తున్నాయి. అయితే ఈ జబ్బులు వెనుక ఉన్న కారణం ఏమిటంటే మనం తింటున్న ఆహారం మొత్తం సర్వం కల్తీ అయిపోయింది. అయితే ఈ వ్యవసాయంలోకి ప్రతి ఒక్క రైతు రావాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మనం వాడుతున్న రసాయనాల వల్ల మనకి అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. తర్వాత మనకి బాగా ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే మన ఎరువులు కొనుక్కోవడానికి తక్కువ మొత్తంలో మనకి డబ్బులు కావాల్సి వస్తుంది. అది వ్యవసాయంలోనే చాలా కష్టం అనుకుంటే ఇంకా ఈ దాని నుంచే మనం అప్పు చేసి మరీ మనం వ్యవసాయం చేస్తాం. దీనివల్ల ప్రతి ఒక్క రైతు అంటే అప్పులు పాలైపోతున్నారు. ఇలా కాకుండా మనం న్యాచురల్గా అంటే మనం ప్రకృతి వ్యవసాయం చేస్తే అంటే మన దగ్గర ఉన్న ఆవు ఆవుతోనే, ఆవు మూత్రం, ఆవు పేడతోనే మనం తయారు చేసుకుని మనం వ్యవసాయం చేసినట్లుగా అయితే మనం సస్టైనబుల్ అవుతాం. వ్యవసాయ వ్యవసాయంలో సుస్థిర అభివృద్ధి సాధిస్తాం. దీనివల్ల మనం బాగుంటాం, ఈ వ్యవసాయం వల్ల సమాజం బాగుంటుంది. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం ఏ పనైనా చేయగలం. అంతేగాని ఇప్పుడు ఉన్న యువత కూడా ముఖ్యంగా మనకున్న ఈ అవకాశాలని ఎవరు యూజ్ చేసుకోవట్లేదు. మనం అనవసరంగా మనం ఇంట్లో కూర్చొని ఉంటున్నాం. మనం కుటుంబం గురించి ముఖ్యంగా ముందు మనం పండించుకోవాలి, మనం తిని. ఇంకా ఈ వ్యవసాయంలో మంచి ఆదరణ ఉంది. ఇంటర్నేషనల్ కంపెనీలు, మంచి మంచి కంపెనీలు మనకి సపోర్ట్ అందిస్తాయి. మనం పండించింది ప్యాకింగ్ చేసుకుని, వాల్యూ ఎడిషన్ చేసుకుని, ప్రాసెసింగ్ చేసుకుని మనం అమ్ముకోగలిగితే మనకి ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయి అన్నమాట. ఈ విధంగా మనం మంచి పంటల్ని పండించి మనం సమాజానికి ఇస్తున్నాం, మనం తింటున్నాం. ఈ విధంగా మనం దేశానికి మనం ఉపయోగపడతాం, ఈ దేశానికి మనం సహాయపడతాం. ఈ విధంగా మన దేశ ఆర్థిక వ్యవస్థని మనం నిలబెడతాం. అంటే కానీ మనం ఈ మన ఈ వయసులో, ఈ యవ్వన ప్రాయంలో మనం వ్యవసాయం చేస్తూ లేకుంటే మంచిగా చదువుకుంటూ మనం సమాజానికి, మన దేశానికి ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క రైతు సమాజానికి మంచి చేయాలని నేను అందరికీ కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. రైతులందరూ ఈ వ్యవసాయంలోకి రావాలి, ఈ వ్యవసాయంతో అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు.
ఈ దేశ యువత అందరూ ఈ వ్యవసాయంలోకి రావాలి, సమాజానికి మంచి ఆహారం అందించాలి, దేశానికి ఉపయోగపడాలి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
ఓకే.